భారతదేశం మీద యుద్ధం ప్రకటించేసి ఏదో సాధిద్దాం అనుకున్న పాకిస్తాన్ ఇప్పుడు ముక్కలయ్యే పరిస్థితికి వచ్చేసింది. ఆల్రెడీ మనం కరాచీ పోర్టును కొట్టేసాం, లాహోర్లో దెబ్బతీసాం, లాహోర్లో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలన్నింటినీ కూడా ధ్వంసం చేసేసాం. ఇస్లామాబాద్ మీద పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇంటి దగ్గరే మనం బాంబు దాడి చేసాం. అక్కడి నుంచి తప్పించుకుని అతను అండర్ గ్రౌండ్లో పారిపోయాడు, బంకర్లో అక్కడ దాక్కున్నాడు. సో ఇదంతా ఇలా ఉంటే రెండో పక్క నుంచి బలూచిస్తాన్ ఆర్మీ BLA వాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్ మీద వరుస పెట్టి దాడులు చేస్తున్నారు, వరుస పెట్టి దాడులు చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని నగరాలను ఇప్పటికే ఆక్యుపై చేశారు. క్వెట్టా, లేటెస్ట్గా క్వెట్టా అనే సిటీని లేటెస్ట్గా ఆక్యుపై చేశారు, ఈరోజే ఆక్యుపై చేశారు. సో ఒక 2-3 రోజుల్లోనో వారం రోజుల్లోనో బలూచిస్తాన్ ఆర్మీ స్వతంత్ర దేశంగా ప్రకటించుకునే అవకాశం ఉంది. స్వతంత్ర దేశంగా ప్రకటించగానే మనం వెంటనే గుర్తిస్తాం. ఇంకా కొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ఇస్లామిక్ దేశాలు కొన్ని గుర్తించడానికి సిద్ధంగా ఉన్నాయి, రష్యా కూడా గుర్తించే అవకాశం ఉంది. సో మొదటి ముక్క పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోతుంది. రెండో వైపు నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వా దగ్గర నుంచి అక్కడ కొంతమంది టెర్రరిస్టులని దాచేశారు. ఇక్కడ మన India బార్డర్ నుంచి వాళ్ళందరినీ తీసుకెళ్ళి అటు పెడితే అక్కడి నుంచి కూడా దాడులు చేస్తున్నారు. ఖైబర్ పఖ్తూన్లో కూడా వాళ్ళు కూడా అక్కడ స్వాతంత్ర కోసం అని చెప్పి వాళ్ళు కూడా ఎప్పటి నుంచి పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ నుంచి చెందిన తాలిబాన్లు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఈ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు అటు నుంచి కూడా. సో BLA వాళ్ళు లేటెస్ట్గా వరుసపెట్టి ఎక్కడ దొరికితే అక్కడ పాకిస్తాన్ సంబంధించిన సైనికులు ఉన్న ట్రక్కులన్నీ పేల్చేస్తున్నారు. అలాగే ఖైబర్ పఖ్తూన్లో జరుగుతోంది. ఇలా ఎక్కడ చూసినా కూడా అటువైపు నుంచి కూడా మొక్కలయ్యే పరిస్థితి కనబడుతోంది. రాబోయే 2-3 రోజుల తర్వాత ఇంకా పాకిస్తాన్ మన కాళ్ళబేరానికి వచ్చి POK అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, యాక్చువల్గా అయితే అది కాశ్మీర్, ఆ కాశ్మీర్ని ఇప్పుడు కాశ్మీర్ కూడా కాదు, అది జమ్మూ ప్రాంతం, గతంలో జమ్మూగా ఉండేది. ఆ జమ్మూ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు పాకిస్తాన్ వైపు కొంత ఆక్యుపై చేశారు. సో దాన్ని కూడా మనం రాబోయే వారం 10 రోజుల్లో మనం కూడా తీసేసుకునే అవకాశం ఉంది. ఏ రోజు పాకిస్తాన్ యుద్ధం ఆపేయమంటే కూడా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మాకు ఎటువంటి షరతులు లేకుండా మాకు అప్పచెప్పండి అని చెప్పిన తర్వాత బహుశా భారతదేశం యుద్ధాన్ని ఆపే అవకాశం ఉంది. అప్పటిదాకా యుద్ధం అయితే ఆగదు. సో ఇంకా మిగిలేది ఏంటి అంటే పంజాబు, సింధు ప్రాంతాలు మాత్రమే ఉన్నాయి. ఈ పంజాబ్ సింధు ప్రాంతాల్లో ఉన్న బాగా డబ్బున్న వాళ్ళందరూ కూడా ఇప్పటికే దేశం వదిలి పారిపోతున్నారు. వాళ్ళకున్న డబ్బులన్నీ బ్యాగుల్లో పెట్టుకుని స్పెషల్ ఫ్లైట్లు తెచ్చుకుని ఆ స్పెషల్ ఫ్లైట్లలో వేరే దేశాలకు పారిపోతున్నారు. అసలు పాకిస్తాన్ పరిస్థితి ఏమోలా అవుతుంది? మళ్ళీ ఆ పంజాబు సింధు ప్రాంతాలు కూడా మళ్ళీ మేము భారతదేశంలో కలిసిపోతామంటారా ఏంటి అనేది కూడా తెలియదు. పాకిస్తాన్ అసలు రాబోయే రోజుల్లో చిత్రపటంలో ఉంటుందా ఉండదా అనేది రెండు రకాలు. ఒకటేమో బలూచిస్తాన్ గాను ఖైబర్ పఖ్తూన్ గాను విడిపోయి మనం POKని మనం తీసేసుకున్న తర్వాత పంజాబ్, సింధు రెండు రాష్ట్రాలు మాత్రమే ఒక దేశంగా ఉండిపోతే ఉండిపోవాలి, లేదు మేము కూడా ఇండియాలో కలిసిపోతామని చెప్పి అక్కడ ప్రజలు కోరుకుంటే కలిసిపోయినా పెద్ద ఆశ్చర్యం లేదు. ఇది ఒకటైతే కనుక, రెండోది అసలు ఒకవేళ మరీ మూర్ఖత్వానికి వెళ్ళి పాకిస్తాన్ నాయకత్వం ఏమన్నా మన మీద అణుయుద్ధానికి కనుక దిగితే అసలు మొత్తం పాకిస్తాన్ మొత్తం కూడా ప్రపంచ పటంలో లేకుండా పోతుంది. రాబోయే ఒక 500 సంవత్సరాల పాటు కనీసం పచ్చగడ్డి కూడా మొలిచే పరిస్థితి ఉండదు అక్కడ. అట్లాంటి పరిస్థితులు పాకిస్తాన్కి వస్తాయి. పాకిస్తాన్ అనేది ఆ రకంగా చూసినా ఈ రకంగా చూసినా కూడా రాబోయే రోజుల్లో అసలు ప్రపంచ పటంలో ఉండే అవకాశాలు కనిపించట్లేదు. పాకిస్తాన్ పేరు మారిపోయి 4 దేశాలుగా మారిపోతుందా, లేదంటే పాకిస్తాన్ అనేది పూర్తిగా అసలు ప్రపంచ పటంలోనే లేకుండా పాకిస్తాన్ ఒక ఎడారిలాగా మారిపోతుందా? ఎందుకంటే మనం అణుదాడి చేసామనుకోండి, తిరిగి అణుదాడి చేస్తే పాకిస్తాన్ అసలు ఇంత ముక్క కూడా మిగలకుండా మొత్తం సర్వనాశనం అయిపోతుంది, మొత్తం ఎడారిగా మారిపోతుంది. సో ఆ విధంగా పాకిస్తాన్ పోతుందా, ఈ విధంగా పాకిస్తాన్ పోతుందా, ఏ విధంగా అయినా సరే రాబోయే రోజుల్లో ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది కనుమరుగైపోయే పరిస్థితులు చాలా దగ్గరలో కనిపిస్తున్నాయి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ ఇంకా చాలా రావాలంటే, యుద్ధానికి సంబంధించిన, ఇండియా పాక్ యుద్ధానికి సంబంధించిన వీడియోలన్నీ కంటిన్యూస్గా రావాలంటే ముఖ్యంగా మన వేదాంత ఛానల్ అందరూ షేర్ చేసుకోండి. షేర్ చేసుకుంటే మాకు ఉత్సాహం వస్తుంది, ఇంకా ఇలాంటి వీడియోలు అనేకం వస్తాయి. సో అందరూ వేదాంత ఛానల్ ఇమీడియట్గా షేర్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.